ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఎంత కనికరమూర్తి అయ్యా. అనేక మంది దేశములోనైనా నశించిపోతున్న ఆత్మలను వెతికి రక్షించి నీ మందిరములకి చేర్చలేకపోతున్నామయ్యా. మేము మిమ్మల్ని మరిచి ఉన్నామేమో, నిన్ను జ్ఞాపకం చేసుకోలేకపోతున్నామేమో. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ జీవం గల సంఘము వైపు ఒక్కసారి కనికరించండి అయ్యా, కాపాడండి నా తండ్రి. ఎన్నో శ్రమల గుండా, ఇరుకుల గుండా, ఇబ్బందుల గుండా, ఈ శ్రమల గుండా సాగిపోతూ ఉంటే జీవం గల సంఘములో చేసిన ప్రతి ప్రార్థనకునైనా నువ్వు జవాబిస్తున్నా దేవా. మా హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేరయ్యా. గర్జించే సింహం వల్ల సాతానుడు ఎవని మృంగుదమా అని బయలుదేరి వస్తున్నాడయ్యా. వాడికి ఎప్పుడు సిగ్గు కలగాలయ్యా. యేసయ్య నామముకు విజయము నా తండ్రి. నీ జై జెండాను మేము ఎగరవేయాలి నా తండ్రి. అట్టి కార్యములు జీవము గల సంఘములో జరిగిస్తున్న దేవా, నీకు స్తోత్రములు. మా బ్రతుకు దినములన్నీ కూడా నీ కోసం పరిగెత్తుకుండేవారుగా ఉండాలని కోరుకుంటున్నామయ్యా. ఎంత కృపగల దేవుడు అయ్యా, ఎంత కనికర మూర్తివు నా తండ్రి. ఈ మహిమ నీకే అయ్యా, ఈ ఘనత నీకే అయ్యా, ఈ ప్రభావములు నీకే నా తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడు, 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 నిత్యము పొగడబడుచున్న నా దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు. రాజులకు రాజువైన దేవా, ప్రభువులకు ప్రభువైన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, దావీదు కుమారుడా, ధవలవర్ణుడా, మా మంచి కాపరి, మా మంచి బోధకుడా, మా మధ్యలో సంచరిస్తున్న యేసయ్యా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. నువ్వు చేసిన ఉపకారములు దేనిని మరువక నిత్యము నిరంతరం కూడా నీ సన్నిధానములో ధ్యానించేవారముగా, ఘనపరిచేవారముగా, మహిమపరిచేవారముగా మమ్మల్ని నింపుతున్న తండ్రి, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏ బిడ్డలు ఏ సమస్యలతో, ఏ బాధలతో, ఏ ఇరుకులతో, ఏ ఇబ్బందులతో నీ బిడ్డలు వచ్చి ఉన్నారు, ప్రతి కన్నీటి బొట్టును నాట్యముగా మార్చిపోతున్న దేవా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో
శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
పాపాలను క్షమించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాపిని పవిత్రపరచే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాపాలను క్షమించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాపిని పవిత్రపరచే
శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
రోగిని పవిత్రపరచే
శక్తి కలిగినది యేసయ్య నామం.
మనసుకు నెమ్మదినిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం.
రోగిని పవిత్రపరచే
శక్తి కలిగినది యేసయ్య నామం.
మనసుకు నెమ్మదినిచ్చే
శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
దురాత్మలను పారద్రోలే
శక్తి కలిగినది యేసయ్య నామం.
దుఃఖితులను ఆదరించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
దురాత్మలను పారద్రోలే
యేసయ్య నామం. యేసయ్య నామం.
దుఃఖితులను ఆదరించే శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
పాతాళాలను తప్పించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పరలోకానికి చేర్చే
యేసయ్య నామం. యేసయ్య
పాతాళాలను తప్పించే
యేసయ్య నామం. యేసయ్య నామం.
పరలోకానికి చేర్చే
శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
నమ్మితే
చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నది. యేసయ్య నీ పవర్ విడుదల చేయండి. నీ ఆత్మ చేయండి. నేను నమ్ముకుంటే నా తండ్రి ప్రతి రోగముని విడుదల చేయబోతున్నావయ్యా. యేసయ్య నామములో విడుదల అన్నావయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ మహిమ, నీ మహిమ దురాత్మపై విజయమునిస్తున్న దేవా. యేసయ్య మహిమ. నా కుమార్తె, నా కుమారుడా, సమయం పోతే రాదు. పరిశుద్ధాత్మ దేవుడు అభిషేకమును, నూతన అభిషేకమును యేసయ్య నమ్మితే చాలంటాడు. ఇది మధ్యాహ్న కాల సమయంలో నువ్వు నమ్మినట్లయితే యేసయ్య పవర్, యేసు పవర్ విడుదల, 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 విడుదలైపోతున్న దేవా. యేసయ్య, దావీదు పరలోక రాజ్యంలో ఏ విధముగా నాట్యము చేసి ఉన్నాడో అట్టి నాట్య అనుభవంలోకి నీ పవర్, నీ పవర్ ఇప్పుడే, ఇప్పుడే. శారమర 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 శారమర. యేసయ్య మహిమ, యేసయ్య మహిమ ఇప్పుడే, ఇప్పుడే పొందుకో. సమయం పోతే రాదు. నూతన అభిషేకం, నూతన ఆత్మ విడుదల, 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 విడుదలైపోతున్నా దేవా, దేవా, తేజోమయుడివై మా మధ్యలో సంచరిస్తున్నా యేసయ్యా, యేసయ్యా, ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఎంత కనికర మూర్తివయ్యా. నీ కృప చాలయ్యా, నీ కృప చాలయ్యా. ప్రతి అంధకార చీకటి శక్తులపై విజయం ఇస్తున్న దేవా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. యేసయ్య నామమున, యేసయ్య నామమున ప్రతి రోగములు విడుదల, దురాత్మలపై విజయం, పరలోక రాజ్యములకు వెళ్ళే మార్గములకు పరిశుద్ధాత్మ దేవుడు అభిషేకములు, నూతన అభిషేకములు ఇప్పుడే, ఇప్పుడే. సమయం పోతే రాదు, సమయం పోతే రాదు. పరిశుద్ధాత్మ దేవుడు అభిషేకమైన తైలముతో యేసయ్యా, నీ కృప ఎంత గొప్పదయ్యా. ఈ దేశంలో, ఈ ఎడారి దేశంలో, ఈ భయంకరమైన దేశంలో పొట్ట పోష వచ్చిన మా జీవితాలనైనా నువ్వు ఎరిగిన దేవుడు నా తండ్రి. ఎన్నో కష్టాల గుండా నా తండ్రి నడిచిన దేవానికి స్తోత్రములు.
నమ్మితే చాలు
నిన్ను నమ్మితే చాలంటున్నావు నైనా, అంటే నమ్మకం విశ్వాసమునైనా జీవముగల సంగమ బిడలకు దయచేస్తున్న దేవానికి స్తోత్రములు. సర్వోన్నతుడువైన దేవ, సర్వశక్తిమంతుడువైన దేవ, శరమర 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 శిఖరమరు నీ మహిమతో నింపుతున్న దేవ, నీ మహిమ కార్యములు జరిగిస్తున్న దేవ, అద్భుతకరుడు, ఆలోచనకర్తమైన దేవ, నీ ఘనమైన కార్యములు మా జీవితంలో జరిగించబోతున్న దేవా, నీకు స్తోత్రములయ్యా, నీకు వందనములు నా తండ్రి. సాతానుడు ఎన్ని బాణాలు వేసినప్పుడు కూడా దాన్ని విరగగొట్టి జయం పొందుతున్నామయ్యా. యేసయ్యా, మా హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు అయ్యా, నీకంటే గొప్పవారు ఎవరున్నారయ్యా? నీలా ప్రేమించేవారు ఎవరున్నారయ్యా? ఇక్కడనైనా ఎక్కడో పడి ఉన్న మా జీవితాల్లో, పెంట కుప్పల మీద పడిన మా జీవితాలలో, ఏ యోగ్యత లేని మా జీవితాలనైనా నువ్వెన్నుకొని నా తండ్రి ఎడారి దేశంలో జీవము గల సంఘము కట్టి నీ రక్త ప్రోక్షణకునైనా జీవము గల సంఘమును సంఘ బిడ్డలు సమస్తానికి నీకు సమర్పిస్తున్నానయ్యా. ఈ సంఘము నీదినైనా నీ పరిపూర్ణమైన పరిశుద్ధతలోకి నువ్వు నడిపించబోతున్న దేవా. పరిశుద్ధతలోకి సంఘం వెళుతుంటే సాతాను ఓర్వలేకుందయ్యా. గర్జించి సింహం వలె గర్జిస్తుండగా దాన్ని యేసు నామములో బంధిస్తున్నానయ్యా. నువ్వు ఇచ్చిన అధికారులను బట్టి మాత్రమే ఏదైతే మేము భూమి మీద బంధిస్తామో అది నువ్వు పరలోకాన్ని బంధిస్తావు. అట్టి కార్యములు చేయబోతున్న దేవా నీకు స్తోత్రములయ్యా. నీ కుమారుడు జోసెఫ్ రెడ్డి గారు ఇండియా దేశం వెళ్ళున్నారు ప్రభా. బిడ్డకు మంచి రిపోర్ట్ రావడానికి నేను కృపను దయచేయి, సంపూర్ణమైన విడుదల దయచేస్తున్న దేవా నీకు స్తోత్రములయ్యా. పైన పల్లెలని చక్క పెట్టుకుని మామ నీ కుమారుడు రాబోతుండగా నీ కార్యములు, నీ అద్భుతాలు, ఆశ్చర్యకార్యం జరిగిస్తున్న తండ్రి, నువ్వు చేసిన ఉపకారములు దేనిని మరవక నిత్యము నిరంతరం కూడా నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు. ఈ కృతజ్ఞ అర్పములన్నీ నీకే నా తండ్రి. మా ద్వారా నీవే మహిమ పొందుతున్న దేవా నీకు స్తోత్రములు. ఎక్కడైతే అన్యజనులు నశించిపోతున్నారు వెతికి రక్షించి నీ మందిరంలోకి చేర్చండి నైనా. మరి ఇక్కడున్న అధికారులను కూడా మంచి ఆరోగ్యాలు దయచేయి. ఇక్కడ పనిచేస్తున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. సంఘంలో ఏ బిడ్డలు ఏ శ్రమలతో, ఏ బాధలతో, ఏ ఇరుకులతో, ఇబ్బందులతో వచ్చి ఉన్నారు, ఏ బిడ్డైతే కన్నీరు గారుస్తున్నారో ఈ మధ్యాహ్న కాల సమయంలో వారిని వారి కుటుంబాల నాట్యములుగా మార్చుచున్న దేవా, వారి జీవితంలో ఘనమైన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు సంతోషముతో, ఆనందముతో, ఐశ్వర్యముతో నింపుతున్న తండ్రి, వెలకట్టలేని స్తోత్రములయ్యా, వెలకట్టలేని స్తోత్రములయ్యా. ఇంకా ఏ బిడ్డలైతే అనారోగ్యంగా ఉన్నారు వారందరికీ కూడా సంపూర్ణమైన విడుదల దయచేయి. ఎందుకంటే క్లైమేట్ చేంజ్ వల్ల నా తండ్రి అనేక మందికి రొంప జ్వరాలతో బాధపడుతున్నారు ప్రభు. నువ్వు ఎరిగిన దేవుడివి, ఈ భూలోకానికి స్వస్థపరిచే దేవుడిగా నువ్వు వచ్చావయ్యా. సంపూర్ణమైన విడుదల ఇవ్వబోతున్న దేవా స్తోత్రములు. యేసయ్య నామములో నమ్మితే చాలంటావు, ఎటువంటి రోగమునైనా విడుదల ఇచ్చే దేవుడు నేను. దురాత్మల నుంచి విడుదల అన్నావయ్యా, పరలోక రాజ్యంలో వెళ్ళే మార్గం అన్నావు నా తండ్రి.
అట్టి మార్గములకి నడిచే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ నింపుతున్న తండ్రి, వేషధారణ వల్ల కాదనైనా, కపట భక్తి వల్ల కాదనైనా, యథార్థమైన భక్తితో నువ్వు రాకడకు సమీపముగా మమ్మల్ని తీసుకువెళ్తావని ఒక విశ్వాసముతో, ఒక నమ్మకముతో నీ పాదాలు బట్టి గౌజాడుతున్నామయ్యా. అట్టి కార్యాలు మా జీవితంలో జరిగిస్తున్నందుకు స్తోత్రములయ్యా, స్తోత్రములు నాయనా. ఈ చిన్ని ఆరాధన పాదసన్నిధికి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమును బట్టి వేడుకున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.